Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ ప్లాట్ వడ్డేపల్లి సప్తగిరి కాలనీలోనిది. ఈ ప్లాట్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. ప్లాట్ వివరాల్లోకి వస్తే మన హన్మకొండ వడ్డేపల్లి చర్చి నుండి జస్ట్ 150 మీటర్ డిస్టెన్స్లో ఉన్న సప్తగిరి కాలనీ రోడ్ నెంబర్ 3లో ఉంటుంది. ఈ ప్లాటు సౌత్ ఫేస్లో ఉంటుంది. ప్లాటు మెజర్మెంట్స్ వచ్చి రోడ్ ఫేసింగ్ 41, పొడవు వచ్చి 48 ఉంటుంది. 220 గజాల చదరపు గజాల ప్లాట్ ఇది. దీనికి గజానికి 30,000 చెప్తున్నారు. ఈ ప్లాట్కు చుట్టుపక్కల హౌజెస్ ఉన్నాయి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ మన హన్మకొండ వడ్డేపల్లి చర్చి నుంచి ఓఆర్ఆర్కు వెళ్ళు 100 ఫీట్ల రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ప్లాట్ కావాల్సిన వారు మా యొక్క నంబర్కు కాంటాక్ట్ కాగలరు.